Hi friends, welcome to my channel. Sivannarayana రాసిన వీలునామాని చింపేసి జోష్ణ ఇంటి వారసురాలు కాదు అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేసిన కోలుకొని తిరిగి వచ్చిన దాసు. మరిదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సరేండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కార్తీక్ తన తండ్రి శ్రీధర్తో ఒక ఆట అయితే ఆడుకుంటాడు. ఎందుకంటే శ్రీధరు రెస్టారెంట్లో దీపని ఎంతగానో అవమానిస్తాడు. దాంతో డబ్బులు లేవని చెప్పడంతో ప్లేట్లు కడిగించి కూరగాయలు కట్ చేయించి తనతో ఒక ఆట అయితే ఆడుకుంటాడు. కావేరి కూడా తన దగ్గర డబ్బులు ఉంచుకుంటూ లేవని అబద్ధం చెప్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళుతూ ఏదో ఒక రోజు నాకు సమయం వస్తుందిరా అని చెప్పేసి శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే ఇంకా ఆస్తి పంపకాలు చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటాడు శివనారాయణ. ఆస్తి పంపకాలు చేస్తే బాధ్యతలు తీరతాయి. అదేంటండి ఇంకా బాధ్యత ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగానే, అవును ఇప్పటి వరకు నేను నా తలకు మించిన భారాన్ని మోసాను, కానీ ఇక నుంచి ఇక భారాన్ని దింపుకోవాలి. ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరి బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పాలి. నాకు ఇలా ఒంట్లో శక్తి ఉన్నప్పుడే వాళ్ళు బాధ్యతను ఎలా నిర్వర్తిస్తున్నారో కూడా తెలుసుకోవాలని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఈ మాటలు వినడానికి ట్రై చేస్తుంది, కానీ పారిజాతానికి వినిపించదు. ఇక లోపలికి వచ్చిన తర్వాత ఏంటి చాటుగా ఉండి వింటున్నావా అంటూ అడుగుతూ ఉంటాడు. నేను ఇక్కడున్నానని మీకు ఎలా తెలిసింది, తమరు సెంటు మహిమ అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి ఇలాంటి ప్రయోగాలు చేసావనుకో నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివనారాయణ. శివనారాయణ అలా వెళ్ళిపోయిన తర్వాత అసలు వీలునామాలు రాసే అతను ఎందుకు వచ్చాడు, అసలు ఈ ముసలోడు ఏం చేయబోతున్నాడు, ఆస్తి పంపకాలు కానీ చేయబోతున్నాడా అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఆస్తి పంపకం చేస్తే నా మనవరాల పేరు మీద ఆస్తి వచ్చేస్తుంది, ఇక ఎవరి విషయంలోనే మేము భయపడవలసిన పని లేదు, ఇక ఈ ఇంటి వారసురాలు కాదు జోష్ణ తెలిసినా కూడా ఆస్తి తన పేరు మీదకి వచ్చేసిన తర్వాత ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చాలా హుషారుగా ఉత్సాహంగా ఉంటుంది. జోష్ణ ఇంటికి వచ్చిన తర్వాత ఇదే విషయాన్ని ఇక జోష్ణ కూడా చెప్తుంది. అంటే ఈ ముసలోడు నిజంగానే ఆస్తి పంపకాలు చేస్తున్నాడా అన్న ఆలోచన ఇక జోష్ణలో మొదలవుతుంది. కార్తీక్ ఇంటికి వస్తాడు. కార్తీక్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక కాంచన అయితే ఆస్తి విషయాల గురించి తన వదిన ద్వారాగా తెలుసుకుంటుంది. ఏంటి ఆస్తి విషయాలు ఏంటి మమ్మీ అని చెప్పేసి అంటూ ఉండగానే, అవునరా మీ తాతయ్య ఆస్తి పంపకాలు చేస్తున్నారంట.
చేసుకుంటే చేసుకోనివ్వు, ఎందుకమ్మా ఇప్పుడు మనకు ఆ విషయం ఎందుకు అని చెప్పేసి అంటూ ఉండగానే, అదేంట్రా మనకి అందులో చిల్లి కవ్వ కూడా వద్దు, మనకి ఎలాంటి వాటా కూడా లేదు, దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించిన అవసరం లేదు, తనకి నచ్చిన వాళ్ళని తన మనవరాలికి రాసుకోనివ్వు, అంతకు మించి ఏం చేస్తాడు, తన మనవరాలు జోష్ణ ఆ ఆస్తిని మొత్తం హారతి కర్పూరం చేసి వాళ్ళని ఎలాగో రోడ్డున పడేస్తుంది. ఒరే కార్తీక్, అవును నేను అన్న మాట నీకు బాధ కలిగించి ఉండొచ్చు, కానీ నేను అన్న మాట నిజం మమ్మీ, ఇదే జరుగుతుంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలా అనేసరికి, లేదురా మా నాన్న రోడ్డున పడకూడదు, మా నాన్న ఎంతో కష్టపడి సంపాదించుకున్నాడు, ఆ ఆస్తిని మా నాన్న కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని మా అన్నయ్య మా నాన్న కష్టపడి ఆ సంస్థానాన్ని అలా ఏర్పరచుకున్నారు. నీకుంటుంది మీ నాన్న గురించి, కానీ అక్కడ తాతయ్యకి మాత్రం అస్సలు కొంచెం కూడా మన మీద ప్రేమ అనేది లేదు, అక్కడ ఇంకా మన మీద ద్వేషం నిండిపోయి ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. సరేలేరా, ఏదో ఒకటి జరగని, అక్కడ ఏది జరిగితే మనకెందుకు, ఆ విషయాలు మన ఇంట్లో ప్రస్తావించకుండా ఉండడమే మంచిదని చెప్పేసి కార్తీక్ లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత దీప అయితే అనుకుంటుంటుంది, కార్తీక్ బాబు బంధాలు అంత త్వరగా ఎలా తెగిపోతాయి, అవి రక్త సంబంధాలు, రక్త సంబంధాలు తెంచేసుకుంటే తెగిపోయేవి కాదు, ఎట్టి పరిస్థితిలోని కూడా ఆ బంధాలు తెగిపోవు, ఎప్పటికప్పుడు ఏదో ఒక చోట ముడిపడతాయి అని చెప్పేసి దీప అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ ముసలోడు వీలునామా ఎలా రాయించాడో ఏంటో, నాకు తెల్లవారే వరకు టెన్షన్గానే ఉంటుంది, అతను వచ్చేంత వరకు కంగారుగానే ఉంటుంది, జోష్ణ పేరు మీద ఆస్తి రాశాడా లేదా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఇక ఉంటుంది. ఇక పారిజాతం అయితే రాత్రంతా కూడా నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే ఈలోగా జోష్ణ అక్కడికి వస్తుంది. ఏంటే ఇంకా నిద్రపోలేదుగా, ఏంటి గ్రాని నువ్వు కూడా నిద్రపోలేదా, నిద్ర పట్టడం లేదే, ఆస్తి విషయంలో ఏం జరిగిపోతుందని కొంచెం కంగారుగా అనిపిస్తుంది. ఎందుకు కంగారు పడతావు, కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, తప్పకుండా ఆస్తి ఇక నాకే వస్తుంది, ఎందుకంటే ఈ ఇంటి వారసురాల్ని నేనే అని ఇప్పటి వరకు వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి కొన్ని గంటలు ఆగితే ఆస్తి నా చేతికి వచ్చేస్తుంది, ఇంటి వారసురాలుగా ఇక నాకు ఒక గుర్తింపు వచ్చేస్తుంది, ఇంక ఎవ్వరు వచ్చినా ఎవరు రాకపోయినా నా గుర్తింపు అనేది పోకుండా ఉంటుంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఏమో నాకైతే కంగారుగానే ఉందని చెప్పేసి అంటూ ఉంటుంది. తెల్లవారుతుంది, అతని గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అతను ప్రస్తుతానికి ఉన్న పరిస్థితిలో ఇక టూ డేస్ త్రీ డేస్ వాయిదా వేసేస్తాడు. అలా వాయిదా వేసేయడంతో ఇంకా టెన్షన్ పెరిగిపోయి బీపీ పెరిగిపోతూ ఉంటుంది పారిజాతానికి అయితే. కానీ ఇక్కడ అనుకోకుండా దాసు స్పృహలోకి వచ్చేస్తాడు. దాసు స్పృహలోకి వచ్చేసి పూర్తి స్పృహలోకి రావడంతో ఇక డాక్టర్ కూడా ఇంకెలాంటి ప్రమాదం లేదు, అతను కోలుకున్నాడు, కాకపోతే మెంటల్గా అతను డిస్టర్బ్ కాకుండా చూసుకోండి అని చెప్పేసి డాక్టర్ చెప్పడం అయితే జరుగుతుంది. సరే సరే డాక్టర్ గారు, ఇక మా నాన్నకి ఎలాంటి ప్రమాదం లేదు కదా? లేదు, మీ నాన్నగారు పూర్తిగా కోలుకున్నారు, ఇక ఈయన కోమాలోకి వెళ్ళే స్టేజ్ కూడా లేదని చెప్పేసి డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటాడు. కాశీ వచ్చి అడుగుతూ ఉంటాడు, నాన్న మిమ్మల్ని కొట్టింది ఎవరో చెప్పండి అని చెప్పి అంటూ ఉండగానే, లేదు ఇప్పుడు అదంతా చెప్పలేను, నేను బయటికి వెళ్ళాలి, నన్ను కొట్టింది ఎవరో తెలుసుకోవడం తర్వాత నాకు ఒక ముఖ్యమైన పని ఉందని చెప్పేసి బయటికి బయలుదేరుతాడు. ఈలోగా ఇక జోష్ణ దగ్గరికి వెళ్ళి శివనారాయణ గారికి నిజం చెప్పాలి, లేకపోతే దీప ప్రాణాలు ప్రమాదంలో పడిపోతాయని చెప్పేసి అనుకున్న దాసు నిజం చెప్పడానికి బయలుదేరుతాడు. ఈలోగా అలా వెళుతూ ఉండే సమయంలోనే ఆస్తి పేపర్స్ పట్టుకుని అతను కూడా అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి ఏంటి, ఎందుకు ఈ పేపర్లు ఏంటని చెప్పేసి అడుగుతుండగానే శివనారాయణ గారు ఆస్తి పంపకాలు చేస్తానని వీలునామాలు రాసుకుని రమ్మన్నారు, అవే ఈ పేపర్స్ అనేసరికి వీలునామాయా అంటే జోష్ణ పేరు మీదకి ఆస్తి వచ్చేస్తుంది. లేదు, అలా రావడానికి లేదు, జోష్ణ పేరు మీదకి ఆస్తి వస్తే ఇక దీపకు ఆస్తి దక్కనివ్వదు, పైగా ఆ కుటుంబంలో అందరినీ బాధ పెడుతుంది, అందరూ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడుతుంది, అలా జరగడానికి లేదు అని చెప్పేసి ఇక అంటూ ఆలోచించుకుంటూ గబగబా ఆ వీలునామా పట్టుకుని లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళేసరికి ఏంటి, ఒరే ఎలా ఉన్నావురా, నీకు పూర్తిగా నయమైపోయిందా, నువ్వు నువ్వు ఇక్కడ దాకా వచ్చావంటే నీకు పూర్తిగా నయమైపోయిందిరా దాసు, నీ గురించి చాలా బెంగ పెట్టుకున్నాను రా అని చెప్పేసి గబగబా దాసు దగ్గరకు వచ్చి తన తల్లి ప్రేమ కదా రెండు కన్నీళ్లు కార్చేసి ఇక కొడుకుని మనస్ఫూర్తిగా చూసుకుంటూ ఉంటుంది. ఇలా చూసుకుంటూ ఉన్న సమయంలోనే జోష్ణ షాక్ అయిపోయి నిలబడిపోతుంది, ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. అయిపోయింది, ఇక నా పని అయిపోయింది, నా గురించి నిజం బయట పెట్టేస్తాడని కంగారు పడుతూ ఉంటుంది. ఇలా కంగారు పడుతూ ఉన్న సమయంలోనే శివనారాయణ గారు వీలునామా ఎందుకు రాయించారు, అది నా ఆస్తి నా ఇష్టం, వీలునామా గురించి అడగడానికి నువ్వెవరివి, నువ్వేదో కోలుకున్నావు వచ్చావని చెప్పేసి నేను మాట్లాడడం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయ్యో శివనారాయణ గారు పిచ్చి పిచ్చిగా ఆలోచించి వీలునామాని మీ మనవరాల పేరు మీద రాసి ఆస్తిని మొత్తం మీ మనవరాలకి ఇచ్చారంటే మీరందరూ రోడ్డున పడిపోతారు. ఏం మాట్లాడుతున్నావు, నా మనవరాలు ఎందుకు అలా చేస్తుంది? అయ్యో తను మీ మనవరాలు అయితే కదా చేయకపోవడానికి, తను మీ మనవరాలు కాదు, అందుకే తను అలానే ఆలోచిస్తుంది. మీ మనవరాలు కాదు కాబట్టి మిమ్మల్ని బయటకు తోసేసి తన గురించి నిజం తెలిసిన రోజు ఆస్తిని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకుని ఉండొచ్చని తనకు ఒక గొప్ప ఆలోచన ఉంది. పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, వీడికి ఇంకా పిచ్చి తగ్గలేదు పారిజాతం, బయటికి గంటే అని చెప్పి అంటూ ఉండగా, అయ్యో నాకు పిచ్చేంటి అమ్మా పారిజాతం గారు నిజం చెప్పు, అసలు జోష్న ఎవరు? జోష్న నా కన్న కూతురన్న నిజాన్ని బయట పెట్టు, ఇప్పటికైనా నిజం బయట పెట్టకపోతే మీ ఇద్దరిని ఏం చేస్తాను నాకే తెలియదని చెప్పేసి పారిజాతాన్ని బెదిరిస్తాడు. ఏంటి వాడు మాట్లాడేది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా ఇక అయ్యో మా అమ్మ తలదించుకున్నప్పుడే మీకు అర్థం కావాలి కదా శివనారాయణ గారు, జోష్ణ ఈ ఇంటి వారసురాలు కాదు, నా కన్న బిడ్డ. అలాగే ఇక దీప ఎవరో కాదు, ఈ ఇంటి వారసురాలు. మా అమ్మ చేసిన దుర్మార్గానికి వీళ్ళిద్దరి జీవితాలు తారుమారయ్యి దీప ఎక్కడో ఎవరి దగ్గర లేనింటి బిడ్డగా పెరిగితే నా కూతురు ఇక ఇంట్లో గొప్పింటి బిడ్డగా పెరిగింది. దీని అంతటికీ కారణం మా అమ్మ దురాశ, అలాగే మీ మీదున్న పగ. దీనివల్లే పుట్టుకతో వీళ్ళిద్దరి పరిస్థితులు ఇలా మారిపోయాయని చెప్పేసి గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేస్తాడు దాసు. అలా బయట పెట్టడంతో దెబ్బకు శివనారాయణతో సహా అందరికీ షాక్ ఎదురైపోతుంది. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ కుప్ప కూలిపోయి నిలబడిపోతారు. అందరికీ కూడా దీప ఇంటి వారసురాలు తెలుసుకునేసరికి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. ఎందుకంటే పారిజాతానికి కూడా ఇప్పటి వరకు తెలియదు కాబట్టి. ఇక అలా నిజం తెలిసిపోవడంతో శివనారాయణ శివాలెత్తిపోతాడు తన మనవరాలికి జరిగిన అన్యాయానికి. షాక్లో జోష్ణ నిలబడి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. ఇక రాబోయే కథలో ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.